సో రేపు మార్నింగ్ వచ్చేసి క్షీరాబ్ది ద్వాదశి కదా. సో ఉసిరికాయలు దొరుకుతాయేమో అని షాపింగ్కి వెళ్తున్నా చూడ్డానికి. ఇప్పుడు వచ్చేసే టైము ఇక్కడ 7 అవుతుంది. సో ఇక్కడ టైం చేంజ్ అవ్వడం వల్ల 7కి అయితే ఏదో చాలా రాత్రి అయిపోయిన ఫీల్ వస్తుంది. సో నేను షాపింగ్కి బయలుదేరాను. ఒకవేళ ఉసిరికాయలు దొరికితే, ఇక్కడ అదేంటో ఈ బోల్డన్ని రకాలు దొరుకుతాయి కానీ కూరగాయలు, సీజనల్ ఫ్రూట్స్ అండ్ వెజ్జెస్, ఉసిరికాయలు దొరకవు. ఒకవేళ దొరికినా ఆ ఉసిరికాయలని వెనిగర్లో నానబెట్టేసి ఉంచుతారనమాట. సో వెనిగర్లో నానబెట్టే ఉసిరికాయలు అసలు తినబుద్ధి అయ్యదు. సో ఉసిరికాయలు ఏం దొరకకపోతే ఉసిరికాయ పచ్చడైనా దొరుకుతుందేమో అని చెప్పేసి వెళ్తున్నా. లాస్ట్ టైమే మా అత్తయ్య గారు పంపించారు, కానీ అది మేము అవగొట్టేసాము. మా ఇంట్లో పచ్చళ్ళు చాలా చక్కగా తింటారు. సో let's see, ఉసిరికాయలు దొరికితే బాగుంటుంది. ఒకవేళ దొరకకపోయినా పర్లేదండి, కంపల్సరీ ఏం కాదు. కానీ అలా ఎప్పుడు పెడుతూ ఉంటాను కదా, ఇయర్ కూడా దొరికితే బాగుండు అని ఒక చిన్న ఆలోచన అంతే. సో ఇంటికైతే వచ్చేసాను. నాకు ఏమేమి సామాన్లు దొరికాయో చూపిస్తా మీకు. ఇదిగోండి, సాల్టెడ్ ఆమ్లా దొరికింది, కొత్తిమీర తీసుకొచ్చా, ఉసిరికాయ పచ్చడి దొరికిందనమాట. పేరు కూడా నేను ప్రమోట్ చేయట్లేదు. మార్కెట్లో బోల్డ్ అన్ని ఉసిరికాయ పచ్చళ్ళు ఉంటాయి, నాకు అదే దొరికింది, ఆ బ్రాండ్ తీసుకొచ్చాను. కొంచెం అంతా బీన్స్ తీసుకొచ్చాను. బీన్స్ అస్సలు బాగాలేకుండే, కానీ రేపు పిల్లలకి లంచ్లో ఆంధ్ర స్టైల్ పులావ్ చేయబోతున్నాను అనమాట. సో అందుకే బీన్స్ తక్కువ ఉన్నాయి, బీన్స్ తీసుకొచ్చాను. సో రేపు ద్వాదశి కదా, సో రేపు ఆమ్లా పచ్చివి దొరకకుండే, సో ఈ పచ్చడి అయితే తీసుకొచ్చాను. ఇవన్నీ ఆప్షన్ అండి, ఇవి పెట్టకపోయినా అమ్మ వారు ఏమీ అనుకోరు, లేకపోతే మనకి ఏదో శిక్షలు ఏం పడవు. నాకేంటంటే ఇప్పుడు మా ఇంట్లో నా హస్బెండ్కి ఏమైనా ఇష్టమైందంటే వెళ్ళి వెతికి తీసుకొచ్చి వంట చేసి మరీ పెడతాను. అలానే ఇది నా ప్రేమ, ఆ నారాయణుల పైన, ఆ లక్ష్మీనారాయణుల పైన నాకున్న ప్రేమ.
అందుకే సో ఆ తులసి అమ్మవారికి నారాయణులకి ఇష్టమైంది అలా పెట్టాలి అని ఒక చిన్న ఆశ అంతే, దానికోసమని అలా నా ఇష్టంతో చేయడం తప్పితే ఇవి లేకపోతే ఏం చేస్తారండి. లేకపోతే పరమాన్నం పెట్టినా కూడా సరిపోతుంది. అది కూడా లేవు అంటే పండ్లు కూడా లేవు అంటే ఇంత వడపప్పు, లేదంటే మీ దగ్గర ఉన్న ఏ పుట్నాలు, బెల్లం ముక్క పెట్టినా కూడా చాలండి. సో మొత్తానికి రేపొద్దున్నే ప్రొద్దున్నే లెగాలన్నమాట. ఈరోజు ఏకాదశి కదా, సో కాస్త నీరసం వచ్చేసినట్లు అయిపోయింది.
కర్మసన్యాసయోగః.
నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి అన్నమాట. సో పరమాన్నం కోసమని పాలు రెడీ అవుతున్నాయి. ఇదేమో లంచ్ బాక్స్ కోసం అనేసి వెజ్ పులావ్ చేస్తున్నాను. సో ఇది ఒక వెజ్ పులావ్ అనమాట. ఇలా డిఫరెంట్గా చేస్తున్నాను. వెజ్ పులావ్స్ రకరకాలుగా చేయొచ్చు. సో ఇంచుమించు ఆంధ్ర స్టైల్ వెజ్ పులావ్ అనమాట. చూసారు కదా, పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత అప్పుడు లంచ్ బాక్స్లోకి ఇస్తానన్నమాట. వేడి వేడిది పెడితే పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
సో పులావ్ వచ్చేసి ఇలా అనమాట. ఇది చల్లార్చాను. ఈ పులావ్ని గ్రేట్గా చూపించాలి అంటే నా దగ్గర హై ఫండా కెమెరా ఫోన్ కూడా లేదు. నేను రెగ్యులర్గా వాడే ఫోన్లో నేను రికార్డ్ చేశాను. ఫోన్ కొనుక్కోవాలి అని చూస్తున్నాను ఎప్పటి నుంచో, ఏముందిలే నడుస్తుంది కదా అని ఆ శ్రద్ధ చేస్తున్నాను. సో ఇప్పుడు చల్లగా అయిపోయింది కదా, దీన్ని లంచ్ బాక్స్లో పెట్టేస్తున్నా. మా పాపకి సోయా చంక్స్ అస్సలు ఇష్టం ఉండదు. సో చంక్స్ అన్నీ తీసేసి పక్కన పెడుతున్నా. సో Tulasi పూజకి మన బ్యాక్ యార్డ్లో పువ్వులు అయితే రెడీగా ఉన్నాయి. నాకు ఎప్పుడైనా పువ్వులు అవసరమైతే నేను బొకే కంటే ఈ చిన్న చిన్న ప్లాంట్స్ తెచ్చుకుంటాను అనమాట. ఇవి నాటి కూడా నేను 2 years అవుతుంది ఈ మొక్క. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా పువ్వులు ఇస్తుందో. ఈ పువ్వులు అసలు భలే అందంగా ఉంటాయి చూడండి, ఎంత చక్కగా ఉంటాయో అసలు ఈ పువ్వులైతే. సో తులసమ్మ పూజకి అన్ని పువ్వులు రెడీగా ఉన్నాయి. అది చూడండి, అసలు ఇక్కడ పువ్వులు అయితే సీజన్ సీజన్కి ఒక్కొక్క వెరైటీ ఫ్లవర్ దొరుకుతూ ఉంటుంది. ఆ పువ్వులన్నీ మనకి కరెక్ట్గా పూజ సమయంలో వచ్చేస్తాయి అన్నమాట. మా ఇంట్లో ఆ సీతమ్మ వారి జడ చూడండి ఎంత చక్కగా పర్పుల్ కలర్లో అసలు ఎంత అందంగా ఉన్నాయో అసలు. ఇదేంటో హెయిర్ లాగే ఉంటుంది, భలే అందంగా ఉంటుంది చూడ్డానికి మాత్రం ఈ మొక్క. ఇంత చిన్న పూల బుకేనే ఒక $7 $8కి వస్తుందన్నమాట. పట్టుమని పువ్వులు కూడా సరిగ్గా ఉండవు దాంట్లో.
చూడండి ఎంత అందంగా ఉందో అసలు ఈ పువ్వు అయితే. కొన్నిసార్లు ఈ పువ్వుల్ని చూసినప్పుడు ఇవి ఎంతో ఉత్సాహంగా ఈ చెట్టు మొక్క వేసుకొని, సారీ మొక్క నాటినప్పుడు ఇలా మొగ్గ వేసుకొని, ఈ మొగ్గ ఇలా విచ్చుకొని, తర్వాత కొద్ది రోజులు అలా మన కంటికి కనువిందు చేసి మళ్ళీ అవి ఎండిపోతాయి అన్నమాట. సో వీటిని మనము పూజకి, అంటే ప్రకృతిలో వీటి భాష ఏంటో నాకు తెలియదు, కానీ మనిషి జన్మ ఎత్తిన నాకైతే లాస్ట్ గోల్ ఏంటంటే ఆ దేవుడి అంటే ఈ ప్రకృతిలో కలిసిపోవడము. సో అలా దేవుణ్ణి చేరుకోవాలి అని ఒకటి ఉంటుంది కదా. సో దేవుడి పాదాల చెంతకు చేరడము మన లాస్ట్ డెస్టినేషన్ అన్నట్లు నేను అనుకుంటే, ఇప్పుడు ఇవి కూడా ఇప్పుడు చూడండి, ఈ పువ్వు ఉంది కదా, ఈ పువ్వు చిన్న మొగ్గలాగా వేసుకొని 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 ఇది ఎంత పెద్దగా పువ్వులాగా విచ్చుకుంటుంది. విచ్చుకున్న తర్వాత దీన్ని గనక తెంపి నిన్ను దేవుడి దగ్గర పెట్టకపోతే ఇదే పువ్వు కాయ అవుతుందన్నమాట. కాయ అయిపోయి మళ్ళీ దీని సైకిల్ స్టార్ట్ అవుతుంది, విత్తనాలు అవుతాయి, మళ్ళీ భూమిలో వేసుకొని మళ్ళీ చెట్లు అవుతాయి, మళ్ళీ పువ్వులు అవుతూ ఉంటాయి. సో దీన్ని ఇప్పుడు నేను ఇలా కట్ చేసేసాను అనుకోండి, ఇది దీనికి మళ్ళీ లైఫ్ లేదు కదా. సో ఇది డైరెక్ట్గా అంటే దీనికి మోక్షం ప్రాప్తించినట్టేనా మళ్ళీ, లేదంటే ఏంటిది ఇది పాపమా పుణ్యమా నాకు అర్థం కాదు, కానీ దీన్ని నేను డైరెక్ట్గా తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేస్తాను అనమాట. సో నేను ఏదైతే సుప్రీం పవర్ అనుకుంటానో ఆయన కాళ్ళ దగ్గర, ఆవిడ కాళ్ళ దగ్గర, మనం దేవుళ్ళని మన రూపంలోనే పూజిస్తాం కాబట్టి వాళ్ళ పాదాల దగ్గర పెట్టేస్తాం కదా. సో దీనికి ఇంకా మళ్ళీ లైఫ్ లేదు కదా. సో దీనికి మోక్షం ప్రాప్తించిందా, అలా చాలా డౌట్స్ ఉంటాయన్నమాట. సో అలా ప్రకృతిలో బోల్డ్ అన్ని విషయాలు దగ్గరగా మనకు ఎన్నో అర్థమైనట్లు అనిపిస్తూ ఉంటాయి, కానీ ఆ అర్థం చేసుకునే జ్ఞానం కావాలేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. డే టు డే లైఫ్లో బోల్డ్ అన్ని ఉంటాయి కదండి, పిల్లలు, ఇల్లు, సంసారం, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో అలాంటి విషయాలన్నీ మాట్లాడితే <laughs> వైరాగ్యం అని అంటారో ఏమంటారో తెలియదు, కానీ నాకైతే అలాంటి క్వశ్చన్స్ బోల్డ్ అని ఉంటాయన్నమాట. సో పూజకి పువ్వులు అయితే రెడీ ఉన్నాయి, ఇంకొన్ని ఫ్రంట్ యార్డ్లో ఉన్నాయి, అవి కూడా కోసేస్తాను. తర్వాత తులసి మాల కూడా కావాలన్నమాట. సో చూసారా, ఈ తులసి మొక్కని నేను పూజకి వాడనండి, ఇదంతా నేను జ్యూస్లలో అలా వాడేస్తూ ఉంటాను ఇంట్లోకి. చూడండి ఎంత గుబురుగా చక్కగా వచ్చిందో.
ఈ తులసి మొక్కను కట్ చేసి, ఆకులు ఈ రెమ్మలు కట్ చేసి తులసి మాల చేస్తాను పూజలోకి. ఈ తులసి మొక్క చూడండి, దీన్ని అంటే ఈ తులసి మొక్కను నేను పూజ చేయను, ఇది ఇంట్లో వాడుతూ ఉంటాను చాలా ఎక్కువగా. పూజకి వాడే తులసి మొక్క వేరే ఉందన్నమాట. ఈరోజు మీకు నేను మునగ చెట్టుకొచ్చిన పువ్వు చూపిస్తాను. చాలామందికి దీంట్లో పూత వస్తే అంటే మేల్ ఫ్లవర్ ఫీమేల్ ఫ్లవర్ ఎలా ఉంటాయో తెలీదు. సో వారి కోసం నేను ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఇది మునగ చెట్టు అనమాట. దీనికి చూసారా, ఇది ఈ చెట్టుకంతా పూత వచ్చింది. వెదర్ కనుక ఇలానే ఉంటే చక్కగా కాయలు వచ్చేస్తాయి. సో మీకు ఇప్పుడు నేను female flower and male flower చూపిస్తాను. ఇదిగోండి.
మా ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. పెద్ద ఇంజన్ సౌండ్ వస్తుంది. సో అందుకనే మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. సో ఇక్కడ ఏంటంటే నేను ఇప్పుడు ఏదైతే ఫింగర్తో టచ్ చేస్తున్నానో ఆ ఫ్లవర్ వచ్చేసి మేల్ ఫ్లవర్ అనమాట. సో ఫీమేల్ ఫ్లవర్ కూడా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఏదైతే దగ్గర నుంచి చూపిస్తున్నా, ఇప్పుడు ఫింగర్తో టచ్ చేస్తున్నా చూసారా, అది వచ్చేసి ఫీమేల్ ఫ్లవర్ అనమాట. ఈ మునగ చెట్టు చాలా డెలికేట్ మొక్క అండి. మీకు ఏదైతే ఫీమేల్ ఫ్లవర్ చూపిస్తున్నానో ఆ కాడ తెగిపోయింది, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఈ మునగ చెట్టు గురించి నేను ఎక్స్పీరియన్స్ చేసింది మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఒక 2-3 రకాల మునగ చెట్లు ఉన్నాయి. దాంట్లో ఒక 2 మొక్కలకైతే ఎప్పుడు కూడా పూత రాలేదండి. అవి అలానే ఉన్నాయి. చెట్టు పెద్దగా అయ్యేది అన్ సీజన్లో అది దాన్ని ట్రిమ్ చేసేదాన్ని అనమాట. ఇంకొక జాతి మొక్క ఉంది, దానికి ఏంటంటే అది నాటు పెట్టిన, అది భూమిలో నాటు పెట్టాను, నా పాత ఇంట్లో ఉంది. భూమిలో నాటు పెట్టిన 1 ఇయర్కే దానికి భలే కాయలు వచ్చేసాయి అన్నమాట. అది ఇంకా ఇప్పటికీ ఉంది నా పాత ఇంట్లో. సో ఇంకొన్ని మొక్కలేమో సెల్ఫ్ పాలినేటింగ్ మొక్కలు అనమాట. దానికి మేల్ ప్లాంట్స్ అవసరం లేదు, అంటే మేల్ ఫ్లవర్స్ అవసరం లేదు. ఒకే మొక్కకి ఆడ పువ్వు మగ పువ్వు ఉంటుందన్నమాట. అంటే మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇది కూడా అంతే అనిపిస్తుంది ఇంచుమించుగా. ఈ మొక్క నాటుపెట్టి నేను మేబీ మోర్ దెన్ 1.5 ఇయర్ అవుతుందండి. సో చూసారు కదా, ఇప్పుడు ఈ చిన్న కాడ కనుక తెగకపోతే ఈ కాయ మునక్కాయ అయ్యేదన్నమాట పెద్దగా. సో దానికి ఇంకా పూత ఉంది. వెదర్ కనుక ఇలానే ఉంటే చక్కగా కాయలు కూడా వచ్చేస్తాయి.
సో నేను మునగ చెట్టు పైన బోల్డ్ అన్ని వీడియోస్ కూడా చేసే ఉంటానండి. సో ఈ మునగ చెట్టుని టెక్సస్లో అందరూ పెంచుకోవచ్చండి శుభ్రంగా. ఇది ఏంటంటే మీరు పాట్లోనూ పెంచుకోవచ్చు, భూమిలో కూడా వేసి పెంచుకోవచ్చు. భూమిలో పెంచుకోవాలంటే మాత్రం దీనికి బోల్డ్ అంత పని ఉంటుంది. మీరు పాట్లో వేసేస్తే మాత్రం చక్కగా పెంచేసుకోవచ్చండి. ఇంకొకటి టెక్సస్లో అన్ని సిటీస్లో వెదర్ ఒకటేలా ఉండదన్నమాట. ఈ హ్యూస్టన్ లాంటి ప్లేసెస్ కోస్టల్ ఏరియాకి దగ్గర కాబట్టి అక్కడ కాస్త వెదర్ బాగుంటుంది. మీరు అక్కడ మునగ చెట్లు చక్కగా వేసేసుకోవచ్చు. ఈవెన్ ఫ్లోరిడా లాంటి ప్లేసెస్లో అయితే మునగ చెట్టు చనిపోదు, వింటర్లో కూడా చక్కగా బ్రతుకుతుందన్నమాట. సో ఈ మునగ చెట్టు గురించి నేను ఒక పూర్తి వీడియో తీస్తాను త్వరలోనే, దీన్ని ఎలా పెంచుకోవచ్చు ఏంటి అని. కానీ తప్పకుండా టెక్సస్లో ఉన్న వాళ్ళు, ఫ్లోరిడాలో ఉన్న వాళ్ళు, ఎక్కడైతే వెదర్ బాగుంటుంది అని అనుకున్న వాళ్ళు, అంటే జోన్ 8 అండ్ 9, 10 ఈ 3 జోన్స్లో, అందులో ఏ, బి కూడా ఉంటాయన్నమాట. 8A, 8B ఇలా కూడా ఉంటాయి. వీటన్నిటి గురించి మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఒక వీడియో పెడతానండి త్వరలో మునగ చెట్టు గురించి. దాంట్లో అన్ని డీటెయిల్స్ ఇస్తాను. కానీ వీలైతే మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరూ డాలస్లో కానీ అంటే టెక్సస్లో ఎక్కడున్నా మునగ చెట్టును పెంచుకోండి. వాటి కాయలు కాకపోయినా ఆకులనైతే తప్పకుండా తింటూ ఉండండి ఎవ్రీడే. కరివేపాకు ఎట్లా వేసుకుంటారో మునగాకు కూడా అలానే వేసుకొని తినేయచ్చండి. కాషాయం చేసుకొని తాగొచ్చు. ఈ మునగాకుకైతే 88 రోగాలకి మందు అని చెప్పి అంటూ ఉంటారనమాట. అసలు నేను మునగాకు కాషాయం చేసుకొని తాగుతూ ఉంటానన్నమాట. భలే బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకోటి, మునగాకు ఎక్కువగా తీసుకుంటే వేడి అని అంటూ ఉంటారండి. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ దీని బెనిఫిట్స్ మాత్రం నేను పూర్తి స్థాయిలో ఏమంటారు అనుభవించి ఉన్నానన్నమాట. సో అందుకే నేను ఎవ్రీ ఇయర్ మునగ చెట్టునైతే పెంచుకోవడానికి ట్రై చేస్తుంటాను. కొన్నిసార్లు ఇండోర్లో అవుట్డోర్లో మార్చే క్రమంలో చెట్లు కూడా చనిపోతూ ఉంటాయన్నమాట. సో అలా చనిపోయిన టైంలో మళ్ళీ నేను మొక్కని నాటు పెట్టుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. మునగ చెట్టు చాలా ఈజీగా పెరిగే మొక్కలలో ఒక మొక్క అన్నమాట. దీని సీడ్స్ మీకు అమెజాన్లో దొరుకుతాయి, ఈవెన్ మన ఇండియన్ స్టోర్లో కూడా దొరుకుతూ ఉంటాయి అన్నమాట.
సాయంత్రం ఇంచుమించు 4 అవుతుంది. సో పరమాన్నము నేను నైవేద్యం కోసమే చేశానండి. పెద్దగా మా ఇంట్లో ఇష్టపడి తినరు, నేను మా హస్బెండ్ తప్పితే.
నా చిన్నప్పుడైతే మా ఇంట్లో ప్రతి దానికి పరమాన్నం చేసేవాళ్ళు అనమాట. దీన్ని పరమాన్నం మేము అంటాము. ఈ పరమాన్నంలో గారెలు నంచుకొని తినేవాళ్ళం, చాలా టేస్టీగా ఉండేది. ఇది వచ్చేసి సాయంత్రానికి టమాటో పప్పు చేశానండి. ప్రొద్దున పూట పులావ్ చేశాను కదా, ఇది సాయంత్రానికి టమాటో పప్పు. సో ఈరోజు నైవేద్యంలో ఉసిరికాయ ఆప్షన్ ఉండి ఉంటే పెట్టచ్చు, లేదంటే లేదు అని అనుకున్నాం కదా. సో నాకు ఈ ఉసిరికాయ పిక్కిల్ దొరికింది. సో మనం ఉసిరికాయ పిక్కిల్ కూడా పెట్టచ్చు అనమాట. ఇది ఒకరు చెప్తుంటే నేను విన్నాను. సో నేను ఏమనుకున్నానంటే టమాటో పప్పులో ఉసిరికాయ పచ్చడేసి దాంట్లో నెయ్యి వేసి కలుపుకొని తింటే ఎలా ఉంటుంది. సో అందుకని టమాటో పప్పు ఉసిరికాయ పచ్చడితోటి నేను అన్నం కలపబోతున్నాను నైవేద్యంలో. దాని తర్వాత కావాలి అంటే ఫ్రోజన్ ఉసిరికాయలు కూడా దొరుకుతాయండి. ఫ్రోజన్ ఉసిరికాయలు నేను ఎన్నోసార్లు తీసుకొచ్చాను, ఎన్నోసార్లు కాదు, ఒక 2-3 సార్లు తీసుకొచ్చాను. నాకు అవి అస్సలు నచ్చలేదు. అవి ఫుల్ వాటరీగా ఉంటాయి అన్నమాట. వాటిపైన దీపాలు వెలిగించడానికి కూడా కానే కాదు. సో దాని బదులు ఉసిరికాయ పచ్చడి అయితే మనం తినేయచ్చు కదా అని అట్లా ఉసిరికాయ పచ్చడి తీసుకున్నాను. ఉసిరికాయ వక్కలు లాంటివి ఉంటాయి చూసారు, అవి కూడా దొరికాయి అన్నమాట.
తులసి మొక్కను ఇంట్లోకి అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు ఇక్కడ అంతా కాస్త ముగ్గులు పెట్టేసుకొని కరెక్ట్గా 6 గంటలకి పూజ స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ రేవతి నక్షత్రము, తర్వాత వచ్చేసి త్రయోదశి రెండు 6 గంటలకి దరిదాపుల్లో అటు ఇటుగా ఆ సమయంలో ఉందన్నమాట. సో ఆ సమయంలో ఇక్కడ తులసి అమ్మవారి వివాహం చేస్తారు చాలామంది. మరి నాకు వివాహం చేయటం తెలియదండి, అయ్యవారిని పెట్టుకోవాలి కదా. సో నేను తులసి నారాయణులు లేదంటే నా ఉద్దేశం ఏంటంటే తులసి అమ్మవారి దగ్గర నారాయణుల విగ్రహం కానివ్వండి, కృష్ణుడు ఉన్నారనుకోండి వారి విగ్రహం కానివ్వండి, అలా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర ఎప్పుడు తులసి కోటలో ఒక నారాయణుని విగ్రహం ఉంటుందన్నమాట. దాంతోపాటు నేను వేరేవి కూడా పెట్టేసి పూజ చేస్తాను. సో ఇప్పుడైతే ఇక్కడ నేను పెట్టేసుకున్నాను అనమాట. తులసి కోటలో తులసి మొక్కను తీసుకొచ్చి పెట్టుకున్నాను. నేను దీన్ని తులసి కోట అని పిలుస్తాను. దీన్ని నేనే తయారు చేశానండి. తయారు చేయడం అంటే మొత్తం పాట్ని తయారు చేయలేదు, నాకు ఇది దొరికితే దీనికి పెయింట్ వేసి ఇలా చేసుకున్నాను అంతే. సో ఇప్పుడు దీన్ని ఈ మొక్కని, ఈ తులసి అమ్మవారిని అలంకరించి నేను కరెక్ట్గా టైం పెట్టుకున్నాను, ఆ టైంకి పూజ స్టార్ట్ చేయాలని. సో ఎలా అలంకరించబోతున్నానో అవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను.
మిగతాదంతా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. నాకు యాక్చువల్గా సాయంత్రం పూట వీలు అవ్వదు, ఎందుకంటే పిల్లలకి వేరే క్లాసెస్ ఉన్నాయన్నమాట, అక్కడ డ్రాప్ చేయాలి కూడా. హస్బెండ్ ఏమో కాల్స్లో ఉన్నారు, మీటింగ్స్లో ఉన్నారు, తను 9:30 వరకు డిస్టర్బ్ చేయొద్దని చెప్పేశారు అనమాట. సో ఇంకా నేను ఒక్కదాన్నే కదా. సో నా దగ్గర కొత్త జాకెట్ ముక్క ఉందండి. సో జాకెట్ ముక్కని తులసి అమ్మవారి చుట్టూ నేను దాన్ని ర్యాప్ చేస్తానన్నమాట. సో దాంతోపాటు మనం అనుకున్నట్లు పరమాన్నము, తర్వాత ఉసిరికాయ పిక్కలు ఏదైతే తీసుకొచ్చామో ఉసిరికాయ పిక్కల్లో నెయ్యి వేసి దాంట్లో పప్పుతోటి కలిపేసి నైవేద్యానికి అయితే పెట్టబోతా ఉన్నాను అనమాట. శాస్త్రయుక్తంగా చేయాలి అంటే చాలా తతంగా ఉంటుందన్నమాట. నాకు తెలిసింది, నాకున్న టైం ప్రకారంగా ఆ అమ్మవారిని అందులో అలా కృష్ణుల వారిని అలా అలంకరించుకొని అలా మనసు అలా పెట్టేసి చేసేసానండి. ఇంకా ఎన్ని తప్పులున్నా ఏమున్నా అంతా దేవుడి దయే. సో తప్పులు ఏమన్నా తెలియక చేస్తే ఏం శిక్షలు అయితే పడవలేండి. సో నాకు తెలిసింది నా టైం ప్రకారంగా నేను చేశాను అనమాట. అసలు నన్ను నేను రికార్డ్ చేసుకోవడానికి కూడా నాకు టైం సరిపోలేదు. అప్పటికప్పుడు ఇది లాస్ట్ మినిట్ వాయిస్ ఓవర్ ఇచ్చేసి నేను ఇప్పుడు అప్లోడ్ చేయబోతా ఉన్నాను. పెద్దగా ఎడిట్ కూడా చేయలేదండి. సో ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కదా, సో మా ఇంట్లో ఈ పూజా కార్యక్రమం అయితే ఇలా జరుపుకున్నాం అనమాట. Thank you for watching.